భద్రం భద్రకరం దేవం భద్రకాళీ విభుం సదా భక్తప్రియకరం శాంతం వీరభద్రం నమామ్యహం. ఇది శ్రీమన్మహామహేశ్వర ఇవటూరి సోమనారాధ్య దివ్యశ్రీ పాదపద్మారాధక కేసనామాత్యపుత్ర పోతయ నామధేయ ప్రణీతంబైన వీరభద్ర విజయంబను మహాపురాణ కథయందు దేవేంద్ర దేవగణంబుల శివుని సందర్శింపసేటుయు, దక్షయాగంబును దాక్షాయణి నారద వలన విని శంభుని కెరిగించుటయు, శంభుండు పనుప దివ్యరథారూఢయై పార్వతీదేవి దక్షుంటికి వచ్చుటయు, దక్షుడు సేయు శివనింద వినజాలక మహాదేవి దేహంబు దొరకటయు, హిమవంతునికి కుమారియై శాంకరి పొడచూపుటయు, తదీయ తపోమహత్వంబును అగజ శివునకు పరిచలసుటయు అన్నది ప్రథమాశ్వాసము. మరియు తారకా సంగ్రామంబును, దేవతల పరాజయంబును, దేవేంద్ర బ్రహ్మ సంవాదంబును, అమరుల అమరావతి ప్రవేశంబును, మరుండు సురనగరంబునకు ప్రయాణంబు చేయుటయు, మన్మథ పురంధర సంవాదంబును, మదన రతీ సంవాదంబును, చిత్తజుండు పరమేశ్వరునిపై దండెత్తిపోవుటయు, కామదహనంబును, రతీ విలాపంబును, కపట దైవజ్ఞ వృత్తాంతంబును, గౌరీదేవి తపంబు చేయుచుండా శివుండు బ్రహ్మచారి వేషంబును వచ్చుటయు, పార్వతీదేవి తప ప్రయాసమునకు ఈశ్వరుడు మెచ్చి ప్రత్యక్షమగుటయు అన్నది ద్వితీయాశ్వాసము ముగిసినవి.